Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు సోనాలిక ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను సోనాలిక RX 47 vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చేసి 2020 మోడల్, 2020 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ఒక ఇంజన్ మాత్రం బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ మాత్రం ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి ఒక 90% వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఒక లొకేషన్ వచ్చేసి భువనగిరి జిల్లాలో ఉంది, తెలంగాణలోని భువనగిరి జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ప్రైస్ వచ్చేసి 3,80,000 మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. 2020 మోడల్ సోనాలిక RX 47 tractor ఇది. 3,80,000 మాత్రమే, భువనగిరిలో ఉంది. ఈ వెహికల్ చాలా బాగుంది, పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.